Hi friends, welcome to Mahika Truths. ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే ప్రమాదమో తెలుసుకుందాం. ప్రేమ, పెళ్లికి సంబంధించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవి జీవితంలో చాలా కీలక నిర్ణయాలు. ఒకసారి వివాహం అయితే ఇక ఎన్ని సమస్యలు వచ్చినా సరే అదే బంధంలో కొనసాగాల్సిన అవసరం వస్తుంది. జ్యోతిష్యం సహాయం తీసుకుంటే ఏ రాశి వారికి ఏ రాశి వారు సరిపోతారు, ఏ రాశికి చెందిన వారిని వివాహం చేసుకోవద్దు లాంటి విషయాలను జ్యోతిష్యం చెప్తుంది. జ్యోతిష్యంలో ఉన్న మొత్తం 12 రాశుల వారికి ఏ రాశి వారు వివాహానికి అనుకూలంగా ఉంటారో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశికి చెందిన వారు కర్కాటక రాశి వారికి వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే మేషరాశి వారి వ్యక్తిత్వం స్వేచ్ఛ విహాంగిలా ఉంటే కర్కాటక రాశి వారి చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఇరువురు కలవవద్దు. వృషభం. వృషభ రాశికి చెందిన వారు సింహరాశి వారికి దూరంగా ఉండాలి. దీనికి కారణం వృషభ రాశి వారు కొంత నెమ్మది మనస్తత్వం అయితే సింహరాశి వారు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇద్దరి వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. ఇద్దరు సర్దుకుపోతేనే వారి బంధం కలకాలం నిలుస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారు మీనరాశి వారితో ఎట్టి పరిస్థితుల్లోనూ కలవవద్దు. లేదంటే ఇద్దరికి బాగా ఘర్షణలు చెలరేగుతాయి. మిథున రాశి వారు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీనరాశి వారు మనసుకి తోచిన నిర్ణయాలు తీసుకుంటారు. ఇద్దరు కలిస్తే సమస్యలు చాలా ఎదుర్కొంటారు. కర్కటక రాశి. కర్కటక రాశికి మేషరాశితో ఎక్కువగా గొడవలు వస్తుంది. ఈ రెండు రాశులు కలవడానికి ప్రయత్నం చేయవు. కర్కటక రాశి వారు చాలా సున్నితమైతే మేషరాశికి చెందిన వారు విచ్చలవిడి మనస్తత్వం కలవారు. సింహరాశి. వృషభ రాశికి సింహరాశి పడదన్న విషయం మనకు తెలిసిందే. సింహరాశికి చెందిన వారు స్వేచ్ఛగా బ్రతుకుతూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వృషభ రాశి వారు ఈ విషయంలో చాలా నెమ్మదిగా ఉంటారు. ఇద్దరి భిన్న మనస్తత్వాలు కలిస్తే చాలా ప్రమాదకరం. కన్యారాశికి చెందిన వారు ధనుసు రాశికి చెందిన వారిని వివాహం చేసుకోవద్దు. కన్యారాశి వారు లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ధనుసు రాశికి చెందిన వారు మనసులో తోచిన పనిని చేసుకుంటూ పోతారు. తులారాశి. తులారాశి వారు మకర రాశి వారు వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే తులారాశి వారు సమాజంలో అందరితో కలిసిపోతూ ఉంటుంటే మకర రాశి వారు తమ కెరీర్లో బిజీగా ఉండి ఇలాంటి వాటికి చోటు ఇవ్వరు. ఇద్దరు వివాహం చేసుకుంటే సమస్యలు ఖచ్చితంగా వస్తాయంటున్నారు. వృశ్చికం. వృశ్చిక రాశికి చెందిన వారు కుంభరాశి వారికి పెళ్ళాడవద్దు. బంధంలో ప్రైవసీ, నిజాయితీ ఉండాలని వీరు కోరుకుంటారు. కానీ కుంభరాశి వారి వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. కుంభరాశి వారికి భావోద్వేగాలు ఎక్కువగా ఉండవు. ధనుసు రాశి. ధనుసు రాశికి చెందిన వారు కన్యరాశి వారితో వివాహం చేసుకోవద్దు. ధనుసు రాశికి చెందిన వారు సాహసాలు చేయాలనుకుంటారు. కన్యారాశికి చెందిన వారు దీనికి భిన్నంగా ఉంటారు. మకర రాశి. మకర రాశికి చెందిన వారు తులారాశి వారికి వివాహం చేయవద్దు. మకర రాశి వారికి ఒంటరిగా ఉండటం ఇష్టమైతే తులారాశి వారికి బయట ఉంటే చాలామందిని పరిచయం చేసుకోవడానికి మొగ్గు చూపుతారు. కుంభరాశి. కుంభరాశికి చెందిన వారు వృశ్చిక రాశి వారిని ప్రేమించవద్దు. కుంభరాశి వారు ఎక్కువగా బయట తిరగడానికి ఇష్టపడతారు. వృశ్చిక రాశికి చెందిన వారు తమ ప్రపంచంలో తాము బ్రతుకుతూ ఉంటారు. మీనరాశి. మీనరాశికి చెందిన వారు మిథున రాశి వారిని వివాహం చేసుకోవద్దు. ఎందుకంటే మీనరాశి వారు మనసుకు ఎక్కువగా ఉపయోగిస్తే మిథున రాశి వారు మెదడును ఎక్కువగా ఉపయోగిస్తారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.